తిరుమల గర్భగుడిలో గంట ఎందుకు ఉండదో మీకు తెలుసా? 13వ శతాబ్దంలో తిరుమలలో బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. కానీ వారికి వివాహం అయ్యి చాలా కాలం అయినను పిల్లలు అస్సలు పుట్టలేదు. వాళ్ళు వెంకటేశ్వర స్వామి పరమ భక్తులు. వాళ్ళు వెంకటేశ్వర స్వామికి మనస్ఫూర్తిగా కొన్ని సంవత్సరములు ఆగకుండా పూజించారు. వెంకటేశ్వర స్వామి వాళ్ళ భక్తికి మెచ్చి ఒకరోజు ఆ బ్రాహ్మణురాలు కలలోకి వచ్చి, నా గర్భగుడిలో ఒక బంగారు గంట ఉంటుంది కదా, నువ్వు వెళ్ళి ఆ గంటని మిరింగే అని చెబుతాడు. ఆమె ఇంకా కలలోనే ఉంటుంది. ఆమెకు ఏమీ అర్థం అవ్వదు. నా వెంకయ్య ఎందుకు ఇలా చెప్పాడు అని అనుకుంటుంది. కానీ స్వామి చెప్పినట్లే చేయాలి అని ఆ కలలోనే గర్భగుడిలో ఉన్న గంటని మృంగేస్తుంది. అలా మృంగిన వెంటనే ఆమెకి నిద్ర నుండి మెలకువ వచ్చి లెగసి ఆమె భర్తకు మొత్తం జరిగింది చెబుతుంది. వాళ్ళు ఇద్దరు ఆలయానికి వెళ్లి చూడగా గర్భగుడిలో ఉన్న గంట మాయం అయిపోయి ఉంటుంది. మొత్తం గుడిలో ఉన్న పూజారులు అందరూ భయపడిపోతారు. ఎవరు దొంగిలించారు అని కంగారు పడిపోతారు. అప్పటి రాజు కూడా ఎంతో భయంతో వెతుకుతూ ఉంటారు. కానీ వెంకటేశ్వర స్వామి వీళ్ళ అందరి కలలోకి వచ్చి, మీరు కంగారు పడకండి, ఆ గంట